నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ముఖ్యంగా మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక వీడియో అండి. మనం పూజల గురించి తెలుసుకుంటున్నాము, పరిహారాల గురించి తెలుసుకుంటున్నాము, కానీ ఆ పూజ చేసే గది కానీ మనం చూ పూజ చేసే ప్లేస్ కానీ ఎలా ఉండాలి, ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి, ఆ పూజ గదిలో మనం చేయకూడని తప్పులేంటి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం చిన్న చిన్న విషయాలు తెలుసుకొని సరిచేసుకుంటే చాలా మంచిదండి. కొంతమంది తెలియక అదే తప్పును మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. అలా తప్పు అనేది చేయకుండా ఉండడానికి ఈరోజు మనం మన పూజ గదిలో చేయకూడని మూడు విషయాల గురించి మనం తెలుసుకుందామండి. ఇలా చేయటం వల్ల మనకి మనం చేసే పుణ్యం అనేది మనకు దక్కుతుందో లేదో మనకు తెలియదు, కానీ నిజంగా దరిద్రం అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది అనేది మనకి శాస్త్రాల్లో పురాణాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల ఆ మూడు విషయాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అందరము అందరికీ కూడా పూజ గదులు ఉంటాయండి. మ్యాక్సిమం ఒక టెన్ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ పీపుల్స్కి మాత్రం పూజ గది లేదక్క, మేము పూజ ఎక్కడ చేసుకోవాలి అనే సందేహం కూడా చాలామందికి ఉంటుందండి. కొంతమంది అక్క మాకు వంటగదిలో మేము పూజ పెట్టుకున్నామక్క, మాకు సపరేట్గా పూజ గది అనేది లేదు అని. నిజంగా మనం పూజ చేయటం ముఖ్యమండి. మనకి రోజు ఇంట్లో దీపారాధన చేసుకోవడం అనేది ముఖ్యం. అది భక్తితో మన పూజ గది ఎక్కడున్నా కూడా మనకి ఏం ప్రాబ్లం లేదండి. చాలామంది వాళ్ళ అందరికీ కూడా చాలా రిచ్గా వసతి అనేది ఉండదు కాబట్టి సో కొంతమంది పూజ గది విడిగా ఉండొచ్చు, లేదంటే హాల్లో ఉండొచ్చు, మీకు వంటగదిలో పెట్టుకోవచ్చు. అలా చేసేటప్పుడు కొన్ని పాటించవలసిన నియమాలు మాత్రం మనం పాటిస్తే చాలన్నమాట. ఇంకా మన పూజ గదిలో చేయకూడని కొన్ని విషయాలండి. ఇలా చేయటం వల్ల మన ఇల్లంతా కూడా ఎంతైతే శుభ్రంగా పెట్టుకుంటున్నామో పూజ గదిని కూడా అలాగే శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా చేయకూడని తప్పులు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి అనేక రకాల పరిహారాలు చేస్తున్నాం, నాకు ఒక్కటి కూడా తీరటం లేదక్క, మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అందువల్ల అలా పూజ విషయంలో మీరు మనం తెలియక చేసే తప్పులు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా తెలుసుకుందాం అనమాట. పూజ గదిలో మనం ఎప్పుడూ కూడా ఎన్నో రకాల దేవుళ్ళ పటాలు పెడుతూ ఉండాం ఉంటామండి. అలా కాకుండా మనం ఏ ఊరు వెళ్ళినా కూడా, ఏ గుడికి వెళ్ళినా ఆ గుడి దేవ దేవత దేవతలు కానీ దేవుళ్ళు కానీ చాలా స్పెషల్ కానీ స్పెషల్ అని చెబుతూ ఉంటారు, చాలా శక్తివంతమైన దేవుళ్ళు అని చెబుతూ ఉంటారు. కాబట్టి అలా మనం ప్రతి గుడి దగ్గర నుంచి కూడా ఒక్కొక్క ఫోటో అనేది తీసుకొస్తూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో అండి కొంత కొంతమంది దేవుళ్ళ ఫోటోలు ఉన్నా కూడా సరిపోతుంది. ఫోటోలు అనేవి ఎక్కువగా పెట్టుకోవాలన్న అవసరం లేదు. ఎందువల్లంటే అలా ఎక్కువ ఫోటోలు పెట్టడం వల్ల మనం ఒక్కొక్క ఫోటోని కూడా మనం అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, పూజలు చేయటం, ఒక్కొక్కసారి చేయడానికి కుదరకపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల నమ్మకంతో మనం ఒక నాలుగు ఐదో ఫోటోలు మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా పూజ గదిలో మనం మన పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫోటోలు కొంతమంది పూజ గదిలో పెడుతూ ఉంటారండి. అలా చనిపోయిన వాళ్ళ ఫోటోలు పూజ గదిలో పెట్టకూడదు. మనం సెపరేట్గా పెట్టుకోవాలే కానీ దేవుళ్ళ దగ్గర వాళ్ళ ఫోటోలని పెట్టకూడదు. ఇంకా ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, ముఖ్యంగా అందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం, దేవుడికి పూజలు చేసేటప్పుడు మనం ఎన్నో రకాల పువ్వులతో పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి సమయంలో ఆ రోజు పూజ చేస్తాం, చక్కగా అందంగా అలంకరించుకుంటాం, బాగుంటుంది, చూడముచ్చటగా ఉంటుంది, చక్కగా ఇంటికి లక్ష్మీ కటాక్షం కనిపిస్తుంది. కానీ తర్వాత రోజు ఆ పువ్వులని తీయటం అనేది మర్చిపోతూ ఉంటారండి చాలామంది. అంటే రోజు కూడా ఒక్కరోజు ఈరోజు పూజ చేసి మనకి టైం అనే తర్వాత రోజే పువ్వులు ఆ ఎండిపోతే ఎలా ఉంటాయో మనకు తెలుసు. ఇప్పుడు ఎండిపోయిన పువ్వులే మన తలలో ఉంటే మనకి ఎంత చిరాగ్గా ఉంటుంది. అందువల్ల ఆ పువ్వులని ఎలా తీసేసి మనం చక్కగా తలదూకొని శుభ్రంగా ఉండాలని అనుకుంటాము. అలాగే దేవుడి ఫోటోలని కూడా ఎప్పుడు మనం శుభ్రంగా ఉంచుకోవాలండి. అంటే ఎండిపోయిన పువ్వులని మాత్రం పూజ గదిలో పెట్టకూడదు. దేవుడికి పటాలకు పెట్టిన పెట్టిన ఫోటో పువ్వులని తీసేసి చాలామంది ఏం చేస్తారంటే పూజ గదిలోనే సైడ్కి ఎక్కడన్నా ఒక చోట పెట్టేస్తూ ఉంటారు. అలా అవేమవుతుంది, ఎలా ఎందుకు పెట్టకూడదు అంటే అవి వాడిపోయి ఒక బ్యాడ్ స్మెల్, ఒకలాగా స్మెల్ వస్తుందండి. మనకి మంచి పువ్వులు సువాసన వచ్చే పువ్వులు ఉంటే ఎలాంటి స్మెల్ వస్తుందో మనకి తెలుసు. అదే వాడిపోయిన పువ్వులు రోజుల కొద్దీ అలా ఉంచేస్తే ఒకలాగా స్మెల్ వస్తుంది. కాబట్టి అదే పూజ గదిలో మీరు పటాల నుంచి ఫోటోల నుంచి తీసేసి ఆ గదిలో పెట్టకుండా చక్కగా మీరు బయట డిస్పోజ్ చేసేసేయండి, అదే గదిలో ఉంచకూడదు. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటి అని అంటే, మనం నిజంగా ఇంట్లో nonveg చేస్తూ ఉంటామండి. చేసేటప్పుడు ఎప్పుడు కూడా అలా నా nonveg చేసేటప్పుడు కానీ పీరియడ్స్ టైంలో కానీ చాలామంది పూజ గది తెరిచే ఉంటుంది. జెంట్స్ ఎవరైనా సరే మన దీపారాధన చేశారనుకోండి, అటువైపు ఆడవాళ్ళు బహిష్ట సమయంలో తిరగకుండా ఉంటే మంచిది. ఆ తర్వాత దేవుని గది ఎప్పుడు కూడా క్లోజ్ చేసి ఉండాలండి. అంటే అటువంటి సమయంలో పూజ చేసుకునే సమయంలో తెరిచి ఉండొచ్చు. nonveg తినే సమయంలో కానీ బహిష్ట సమయంలో కానీ పూజ గది ఎప్పుడు కూడా క్లోజ్ చేసి ఉంచుకోవడం మంచిది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, చాలామంది పూజ చేసిన తర్వాత మనం వెలిగించే మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా, ఆ పుల్లలు కానీ లేదంటే ఆ సాంబ్రాణి వెలిగించిన పుల్లలు కానీ, ఇంకా ఆ సాంబ్రాణి వెలిగించిన తర్వాత వస్తుంది కదా పొడి, ఆ పొడి దాంట్లో అక్కడ గదిలో పెట్టడం కానీ ఇలా కా ఇలా ఉండకుండా చక్కగా అప్పటికప్పుడు మనం తీసేసి వాడేసిన అగ్గి పుల్లలు కానీ సాంబ్రాణి పుల్లలు కానీ అన్నీ కూడా తీసేసేయాలండి. కొంతమంది వెలిగించి ఏం చేస్తూ ఉంటారంటే, అంటే అగ్గి పుల్లతో దీపారాధన వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించిన ఆ పుల్ల పుల్లలని మనం ఆ కామాక్షి అమ్మవారి దీపం మీదే పెడుతూ ఉంటారండి వెలిగించేసి. అలా పెట్టనే పెట్టకూడదు. అసలు అగ్గి పుల్లతో వెలిగించకుండా చక్కగా సాంబ్రాణి పుల్లతో వెలిగించుకుంటే దీపాన్ని చాలా మంచిదండి. అంతేకాకుండా చాలామంది ఆ దీపంలో అండి మనం వెలిగించిన ఒత్తులు వేసిన తర్వాత ఆ నూనె అంతా కూడా ఉంటుంది కదా, ఆ నూనెని మనం అలాగే వదిలేసి ఆకుపచ్చ కలర్లు అయిపోయేంత వరకు కూడా అలా ఉంచేస్తారు. ఒక్కొక్కసారి ఒత్తులు మాడిపోతూ ఉంటాయి. అలా మాడిపోయినప్పుడు ఆ దీపారాధన అంతా దీపం అంతా కూడా నల్లగా అయిపోతూ ఉంటుందండి. అలా ఆ నల్లగా అయిపోయినా సరే, అలా ఆకుపచ్చ కలర్గా నూనె మారిపోయినా సరే అలాగే దీపాన్ని వెలిగించేస్తూ ఉంటారు. అలా వెలిగించిన వెలిగించకూడదండి. చక్కగా శుభ్రంగా వారానికి ఒక్కసారైనా సరే పూజ సామాన్లు కడుక్కొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలండి. కొంతమంది పసుపు కుంకాలు పెట్టడం కూడా ఆలోచిస్తూ ఉంటారు. పువ్వులు మాత్రం పెడతాము, పసుపు కుంకాలు కొంతమంది పెట్ట పెట్టకుండా ఉండడం అనేది నేను చూశాను అనమాట. అలా పసుపు కుంకాలతో అలంకరించుకొని చక్కగా అప్పుడు పువ్వులన్నీ పెట్టుకొని దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. మనం కూడా నిజంగా మా ఎప్పుడు దీపాలన్నీ శుభ్రం చేసుకోవాలి అని అంటే కనుక గురువారం నాడు శుభ్రం చేసుకోండి ఫ్రెండ్స్, వారానికి ఒకసారి. ఇంకా మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో మీరు శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే పూజ గదిలో అండి మనకి బూజులు అవి ఎలాడుతూ ఉంటాయండి. అంటే పైన ఎక్కడో ఉంది కదా, అది అందట్లేదు కదా అని చెప్పేసి ఫోటోలు మాత్రం అంతవరకు కూడా శుభ్రం చేసుకొని పేపర్ అంతా కూడా మార్చుకొని క్లీన్గా పెట్టుకుంటాం. పైన అంతా కూడా క్లీన్ చేసుకోవడం కానీ, ఒక కర్పూరం బాగా అందరూ కూడా కర్పూరాలు వేస్తూ ఉంటారు. ఆ కర్పూరపు మంటకి గోడలంతా కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా అంతా కూడా పైన హైట్గా ఉన్నా కూడా ఒకరోజు ఫోటోలన్నీ కూడా తీసేసి శుభ్రంగా క్లీన్గా చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలు మనం సరిచేసుకోవాల్సిన విషయాలు కాబట్టి వీటి వల్ల ఒకవేళ మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తూ వచ్చి మన కోరికలు తీరకపోవడానికి ఆటంకాలుగా ఉంటాయండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం చేసే ప్రతి విషయంలో కూడా ఇది కరెక్టేనా కాదా అన్న ఒక విషయాన్ని ఆ తర్వాత చేసుకోవచ్చులే, అందువల్ల ఏమవుతుందిలే అని అనుకుంటూ ఉంటా ఉంటాం, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం ఆ పనిని. కాకుండా మనం నిజంగా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకున్నా, నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.